అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుస్సు రాశి వారికి మే నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో జరిగేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే ఈ రెండు రోజులు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండవలసినటువంటి విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి గురించి ఇప్పుడు మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి నిజంగా ఈ రెండు రోజులు చాలా అద్భుతంగా ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో మీరు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి వీటన్నిటికీ కూడా ఈరోజు మనం కొన్ని అయితే సమాధానాలు తెలుసుకుందాం. అంటే మీ జీవితంలోకి ఊహించినటువంటి కష్టాలు, ఊహించినటువంటి సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పుల పాలైపోవటం, ఇవ ఇవన్నీ కూడా మీకు గతం నుండి ఇప్పటి వరకు మీ సమస్యలు కానీ మీ జీవితంలో నుండి ఏవి కూడా మీ ప్రమేయం లేకుండా వచ్చేటటువంటి సమస్యలే అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీకు గతంలో అంటే కొన్ని సంవత్సరాల నుండి మీకు చెప్పాలంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో మీరు చాలా ఎక్కువగా అయితే కష్టాలను ఫేస్ చేస్తూ ఉన్నారండి. అయితే ఈ ధనుసు రాశి యొక్క అదృష్టం, వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. కాబట్టి మంచితనం వలన ఏంటంటే శని ప్రభావం అనేది వీరికి చాలా తగ్గి సమస్యల సంఖ్య కూడా తగ్గబోతుందనే చెప్పుకోవాలి. అయితే శని అంటే బాధలతో మనకు నష్టం చేసి వెళ్తాడని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శని భగవానుడు నిజంగా మనకు మంచి చేసి వెళ్తాడండి. శని భగవానుడు చాలా మంచివాడు. ఎవరికైనా చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి తప్ప, అలాగే చెడు చెయ్యాలని ఎదుటి వ్యక్తులను నాశనం చేయాలనేటటువంటి వారికి తప్ప మంచి వ్యక్తులకు స్వామి ఎప్పుడూ కూడా అనుకూలంగా సపోర్టుగా ఉంటాడు. కాబట్టి మీకేంటంటే మీ మంచి మనసుకు భగవంతుడు మీకు అంతా కూడా మంచే చేసి వెళ్ళబోతున్నాడని చెప్పుకోవాలి. అయితే ఎవరైతే ఈర్ష్య, అసూయలతో, కుళ్ళుతో, ద్వేషంతో సమాజం అంతా కూడా పూర్తిగా ఏమైపోయినా మాకు పర్వాలేదు కానీ మేము మా కుటుంబం మేము బాగుంటే చాలని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి మే అటువంటి వారి మీద స్వామివారి ఆగ్రహాన్ని చూపిస్తారు. కాబట్టి అటువంటి వారికి శిక్ష వేయాలని చెప్పేసి స్వామి అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ రాశి వారికి ఎలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేవి లేవని కాదు, ఉన్నాయి, కానీ చాలా తక్కువగా ఉన్నాయండి. అసలు లేకుండా ఎవరికి కూడా ఉండవు కదా. కాబట్టి ఏ మనిషికైనా కానీ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొంచెమైనా స్వార్థము, ఆశ ఇలాంటివి ఉంటాయి, ఉండాలి కూడాను. కాబట్టి మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏమిటంటే ఇవే కదా. కాబట్టి ఇవి ఉంటే ఏంటంటే అంటే ఈ పక్కన వాళ్ళని చూసి వాళ్ళకి ఇలా ఉన్నాయి, మనం కూడా ఏదో ఒక విధంగా మంచి మార్గంలో వెళ్ళైనా సరే, కష్టం చేసైనా సరే మంచిగా ఏదన్నా సంపాదించుకోవాలని చెప్పేసి ఒక ఫీలింగ్ అనేది వస్తుంది ఆటోమేటిక్గా. ఆ తపన, పోరాటం అనేది ఉంటుంది. అయితే అవి ఎక్కువగా ఏ మనిషికి కూడా ఉండకూడదండి. ఏదైనా కానీ అంటే మితిమీరినటువంటి ప్రేమ, మితిమీరినటువంటి కోపం, మితిమీరినవి ఏవైనా కానీ చాలా పెను ప్రమాదంగా ఉంటాయి. కాబట్టి మనిషి అన్న తర్వాత ఈర్ష్య, ద్వేషాలు ఇవన్నీ కూడా సహజంగా ఉంటాయి. అలాగే మీకు కూడా ఉన్నాయి. అయితే శని ప్రభావం అనేది మీకు చాలా వరకు తగ్గబోతుంది. శనిదేవుని యొక్క ఆశీర్వాదం వలన మీ జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గబోతుందనే చెప్పుకోవాలి. అలా మీరు రేపటి రోజున అలాగే తరువాత మే ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎంతసేపటి కొంతమందిని మనం గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వరులై ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఎవరికీ కూడా దానం చేయాలంటే ప్రాణం ఒప్పదండి. అయితే మీరేంటంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎవరికైనా కానీ ఒక రూపాయి అయినా మన ద్వారా ఏదో ఒక సహాయం పొందితే మనకు అదే హ్యాపీ అని చెప్పేసి మీ మనసు ఎప్పుడూ కూడా మంచితనాన్ని కోరుకుంటుంది. కాబట్టి మీ మంచితనానికి కూడా భగవంతుడు ఏంటంటే మంచి అవకాశాలను, అలాగే మంచి దేవుడి యొక్క ఆశీర్వాదంతో, పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదంతో ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా చక్కగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా కష్టపడి చదివిన వారు, పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయి ఉన్నవారు, మంచిగా ఉద్యోగ అవకాశం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రెండు రోజుల్లో కూడా ఒక అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. మీ బిజినెస్లో బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం బిజినెస్లు చేసేవారికి, అలాగే ఉద్యోగపరంగా ఇలా అన్ని వృత్తి రంగాల్లో వారికి రేపటి రోజున అలాగే మే ఇరవై రెండవ తారీఖుల్లో చాలా కలుపుబోటుగా మీకు మంచి అవకాశాలు అయితే వెతుక్కుంటూ మీ పరంగా మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే సమస్యల ప్రభావం అనేది కూడా తగ్గిపోబోతుంది. మీరు సంతోషంగా ఉండేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారండి. అయితే ఎప్పుడైనా కానీ మనిషికి ఉండవలసింది జీవితంలో ధైర్యం, నమ్మకం. అవి ఉన్నప్పుడు ఏంటంటే ఎంతమంది ఎన్ని చేసినా కూడా, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, సమస్యలైనా కానీ మనుషులైనా కానీ ఎవరూ కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. ఇదొక్కటి మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా అనుభవాలు అంటే మనుషులు నేర్పినటువంటి పాఠాల వలన మీరు మనుషులను చూసి ఫేస్ రీడింగ్ చేయగలిగేటటువంటి శక్తి కూడా మీకు కొంచెం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడకండి. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో కొంతమంది వ్యక్తుల వలన కూడా ఏంటంటే మీకు లేనిపోని సమస్యలు అనేవి క్రియేట్ అవబోతున్నాయి. అంటే మీరు మంచి వాళ్ళు అని చెప్పి చాలా రోజులు నుండి అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులే మీకు ఏదైనా కానీ అంటే చెడు తలపెట్టడం కానీ, లేదంటే వారి ద్వారా మీరు ఏదైనా కొంచెం ఇబ్బందులు పాలవడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. అంటే వారి మూలంగా మీరేంటంటే కొన్ని గుణ ఆల్రెడీ మీరేంటంటే అండి మీ మంచి మనసు వలన చాలాసార్లు మీరు కొంతమంది వ్యక్తులు మీ పట్ల కొంచెం అంటే కొంచెం అంటే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం, లేదంటే మీ మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచుకున్నటువంటి వ్యక్తులను కూడా ఒకసారి వాళ్ళు పలానా వ్యక్తులు వాళ్ళు మంచి వ్యక్తులు కాదని చెప్పి తెలుసుకున్న తర్వాత కూడా ఏంటంటే మరలా వారిని మీరు చేరదీస్తున్నారు. అలా చేరదీయటం వలన మీరు లేనిపోని విషయాల్లో కొంచెం వారి వలన డిస్టర్బ్ అవుతూ చాలా రోజుల నుండి ఏంటంటే వాళ్ళని దూరం పెట్టాలన్నా కూడా మీ మనసు ఒప్పట్లేదన్నమాట. ఎందుకంటే అయ్యో పోనీలే పాపం ఏదో చేసేసారు, తర్వాత మళ్ళీ మా మంచిగా మాట్లాడుతున్నారు కదా, పోతే పోనీ వాళ్ళ పాపాన వాళ్ళు పోతారనేటటువంటి ఉద్దేశంతో మీరు ఆలోచిస్తున్నారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఆలోచించట్లేదు. మీ మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు ఆసరాగా తీసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలండి? అలాంటి వ్యక్తులను పూర్తిగా మీరు అవాయిడ్ చేయాలి. కానీ మీరు అలా చేయడం లేదు. అయితే వారి మూలంగా రేపటి రోజున కొన్ని సంఘటనలు అయితే మీరు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భాలను కొంచెం జాగ్రత్తగా పరిశీలించి అటువంటి వ్యక్తులను దూరంగా ఉంచుకోండి. మీకు అంతా కూడా జీవితంలో మీరు ఏం చేస్తున్నారనేది, అలాగే మీరు చేయబోయేటటువంటి పనుల గురించి కూడా వారితో చెప్పకండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా మీరు కొంచెం ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య పాల అంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యం లేకపోతే ఏ మనిషి కూడా ఎంత డబ్బున్నా ఏదైనా కానీ అంటే మనం ప్రశాంతంగా ఉండాలన్నా, మానసిక ప్రశాంతతను పొందాలన్నా ఆరోగ్యం ఉండాలండి. కాబట్టి అతిగా ఒత్తిడికి గురయ్యేటటువంటి ఆలోచనలు చేయకండి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంటే తగు జాగ్రత్తలు తప్పకుండా మీరైతే రెండు రోజులు పాటించాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి వీటి గురించి ఎక్కువగా ఆలోచించడం అవసరం లేదు. కానీ మానసికమైనటువంటి ప్రశాంతతను మీరు తప్పకుండా పొందాలి. అయితే మీరు మీ జీవితంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గించుకోవడానికి ఒత్తిడి ఎక్కువగా కారణమవుతూ ఉంది. కాబట్టి ఈ ఒత్తిడి అనేది మేము ఎప్పుడైతే మీరు కొంచెం తగ్గుముఖం పట్టే విధంగా మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేస్తారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది. ఇక అలాగే ఈ రెండు రోజుల్లో కూడా మీకు మంచిగా మీరు ఊహించినటువంటి ధనలాభం మీ చేతికి రాబోతుందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే కొంతమంది ఇప్పటి వరకు అప్పులు చేసిన వాళ్ళు ఉంటారు, లేదంటే అప్పు తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇలా ఎవరైనా కానీ అంటే మీ మనశ్శాంతి, ప్రేమ, అభిమానం, ఆరోగ్యం ఇలాంటివన్నీ కూడా నిజమైనటువంటి కోటీశ్వరుల యొక్క లక్షణాలు. కాబట్టి మీరు ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు, లేకపోతే లేని రోజు బాధపడుతూ ఉంటారు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి, లేని రోజు లేదని చెప్పి బాధపడే కంటే కూడా మీకు సంబంధించి మీకు వచ్చినటువంటి పని ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఈరోజు మనకు చక్కగా అంటే మనకు ఒక లాభం లేదు పోనీ ఇంకేదైనా మనకి ఏది మనకు కనిపించ మన కంటికి కనిపించినటువంటి ఏదో ఒక ప్రతిఫలం అనేది మనల్ని వెతుక్కుంటూ మన అంటే మనం చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది రెండు రోజులు ఆలస్యమైనా భగవంతుడు ఇస్తాడు. అలాగే ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉండాలి. అర్థమైంది కదండి. ధనుసు రాశి ఈ యొక్క ధనుసు రాశి వాళ్లకు ఈ రెండు రోజుల్లో కూడా మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఎలాంటి వ్యక్తులను చేరదీయాలి, ఏ వ్యక్తులను మీరు దూరం పెట్టాలి అనేది తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మీకున్నటువంటి కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని తప్పకుండా మీరైతే కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మీ కోపం వల్ల మీ ఇంట్లో వారు మీకు శత్రువులుగా మారేటటువంటి అవకాశం ఉందని గుర్తుంచుకోండి. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ కోపం వల్ల కూడా మీ మైండ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనవసరమైనటువంటి కోపాన్ని అయితే ఎప్పుడూ కూడా మీరు తెచ్చుకోకండి. ఇక అలాగే సోమవారం రోజున మీరు అంటే విభూతిని కొంచెం నీటితో వే నీటిలో వేసేసుకొని ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకు ఏదైనా దోషాలు కానీ, శాపాలు కానీ, సమస్యలు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే పూర్తిగా అవి కూడా తగ్గేటటువంటి అవకాశం కనిపిస్తుంది. పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతినిత్యము కూడా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి పరమేశ్వరుడి యొక్క ఆరాధన ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండండి. చాలా రకాలైనటువంటి అవమానాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా మీ జీవితంలో చూశారు. ఐశ్వర్య ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడు మీకు మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చక్కగా మీకు అనుకూలంగా మరల్చి మీకు కావాల్సినటువంటి ఐశ్వర్యాన్ని మీకు అలాగే అవసరానికి సరిపడా ధనం మీ చేతికి అందేలాగా ఏదో ఒక విధంగా స్వామివారు అయితే మీకు తప్పకుండా తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడనే విషయాన్ని మర్చిపోకండి. ఈ విధంగా అయితే ధనుసు రాశి వారికి ఈ మే నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో మీకు చాలా అదృష్టంగాను అలాగే మంచిగా అనుకూలంగాను ఉందనే చెప్పుకోవాలి. మరి ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే ఈ రెండు రోజుల్లో ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారు. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందామండి. తప్పకుండా వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, అలాగే మరికొంతమందికి షేర్ అయ్యే విధంగా మాకు తప్పకుండా మీ వంతుగా ఏదో ఒక సపోర్ట్ అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం.